Hello friends, welcome to my channel Raji Garden Vlogs. బీరకాయలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి రెగ్యులర్గా వన్ వీక్లీ ఒక హార్వెస్ట్ అయితే బీరకాయలు చేసుకుంటున్నాను. బీరకాయలు లేతగా ఉన్నప్పుడే కోసేసుకుంటే మనకు ఉపయోగపడతాయి, లేకపోతే కనుక ముదిరిపోయి పీచు ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం దేనికి వాడుకోలేము. ఇక్కడ హ్యాండ్ పాలినేషన్ చేసిన ప్రతి ఒక్క బీరకాయ పిండి కూడా కాయ కింద మారింది. హ్యాండ్ పాలినేషన్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైమ్స్లో మనకి పువ్వులైతే వస్తాయి బీరకాయలకి. అవి విచ్చుకున్నప్పుడే మనకి పాలినేషన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో హ్యాండ్ పాలినేషన్ చేసిన ప్రతి కాయ ఇక్కడైతే నిలబడింది. మిద్దె తోటలో మనకి పాలినేషన్ చేసే ఇన్సెక్ట్స్ కానీ హనీబీస్ కానీ ఎక్కువగా రావు కాబట్టి హ్యాండ్ పాలినేషన్ చేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజైతే నాకు చూస్తున్నారు కదా, బీరకాయలు, దోసకాయ హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. Mokkalu కొంచెం ఆరిపోయినట్టు అనిపిస్తున్నాయి, ఎందుకంటే నేను ఈవినింగ్ టైంలో నీళ్లు పోయలేదు. దీనికి ఒక కారణం ఉంది. లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ డ్రైగా ఉంటే మనకి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు మొక్క చాలా త్వరగా పీల్చుకుంటుందన్నమాట. నేను ఇక్కడ గానుగ చెక్కలు నానబెట్టినవి మూడు రోజులు నానబెట్టి వాటిని నీళ్ళలో కలిపి మొక్కలకైతే ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే పువ్వులు కాయలు వస్తున్నప్పుడు మొక్కలకి వారం పది రోజులకి ఎప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఇస్తూ ఉండాలి. కాయగూరలు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత కూడా ఇస్తే మనకేమవుతుందంటే కొత్తగా వచ్చే పువ్వులకి పిందెలకి మనం పోషకాలు అంది అందించగలుగుతాం. వేరు మొదట్లో కానీ లిక్విడ్ ఫెర్టిలైజరే కాబట్టి వేరు మొదట్లో ఇచ్చుకోవచ్చు. అదే వర్మి కంపోస్ట్ ఇలాంటివంటే కొంచెం వేరుకి దూరంగా ఇస్తే వర్మి కంపోస్ట్లోంచి వచ్చే వేడి మొక్కకి ఎలాంటి హాని చేయకుండా ఉంటుంది. ఎలాంటి పెస్టిసైడ్స్ వాడకుండా ఆర్గానిక్ పద్ధతిలో మన ఇంట్లో మనం Mokkalu పండించుకుని కాయగూరలు పండించుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నాది gardening ఛానల్ ఫ్రెండ్స్. ఇందులో నేను నా మిద్దె తోటలోని తర్వాత గ్రౌండ్ ఫ్లోర్లోని పండించుకున్న మొక్కలు వాటిని ఎలాగా నేను చూసుకుంటూ ఉంటాను, ఎలాంటి eruvulu ఇస్తూ ఉంటాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను నా వీడియోస్ ద్వారా. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే please like, share and subscribe to my channel. ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్తోని వెర్మి కంపోస్టులతోని మనం ఎలాంటి పెస్టిసైడ్స్ ఇవ్వకుండా, యూరియా అమోనియా వాడకుండా మన మొక్కల్ని మనం పెంచుకోగలుగుతాము. కిచెన్ వేస్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.